ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం Social మీడియాలో అనుచిత పోస్టులు పెట్టే వారి మీద కేసులు, అరెస్టుల పర్వం జరుగుతుంది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వంలోని నాయకుల మీద అనుచిత పోస్టులు పెట్టే ప్రతిపక్ష నాయకులు, వారి అభిమానులు, కార్యకర్తలు నే టార్గెట్గా చేసుకొని గతంలో వైఎస్ఆర్సీపీ పాలన ఉన్నప్పుడు వారు మాట్లాడిన మాటలను దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు అరెస్టుల పర్వం జరుగుతుంది. దయచేసి అన్ని పార్టీల కార్యకర్తలకు, అభిమానులకు, నాయకులకు నా విన్నపం ఏంటంటే, రాజకీయ నాయకులు వాళ్ళందరూ బాగానే ఉంటారు. వాళ్ళ మీద ఎన్ని కేసులు ఉన్నా వాళ్ళు స్టే తెచ్చుకుంటారు, బెయిల్ తెచ్చుకొని సొసైటీలో ఏళ్ల తరబడి హాయిగా తిరుగుతూనే ఉంటారు. కానీ వారి అభిమానులుగా, కార్యకర్తలుగా మీరు పెట్టే ఒక అనుచితమైన పోస్టు మీ జీవితం మీద ప్రభావాన్ని చూపిస్తుంది. ముఖ్యంగా మీ మీద మీ కుటుంబం ఆధారపడి ఉన్నదని సంగతి మర్చిపోవద్దు. అభిమానంతో, ఆవేశంతో మీరు అధికార పార్టీలోని నాయకుల మీద పెట్టే అనుచిత పోస్టు మీ జీవితం మీద ఎంతో ప్రభావాన్ని చూపిస్తుంది. ఒకసారి మీ మీద కేసు ఫైల్ అయితే మీకు ఎక్కడ ఉద్యోగం దొరకటం కానీ, ముఖ్యంగా ప్రభుత్వ సంస్థల్లో కానీ ప్రైవేటు సంస్థల్లో కానీ మీకు ఉద్యోగ అవకాశం అనేది దొరకదు. అలాగే మీ పిల్లలకు ఫారెన్ చదువులు కానీ, మరేదైనా పెళ్ళిళ్ళు కానీ, ఇటువంటి సంఘటనప్పుడు కూడా ఇటువంటి కేసులు చాలా తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తాయి. దయచేసి నేను కోరేది ఏంటంటే, అభిమానం ఉండవచ్చు, కానీ అది హద్దు మీరకూడదు. మీ పని మీరు చేసుకోండి హాయిగా. ఈ రాజకీయాలు మీకు తిండి పెట్టవు. ఏ రోజుకు ఆ రోజు రెక్కాడితే కానీ డొక్కాడని బ్రతుకులు మనవి. దయచేసి మీరందరూ కూడా ఇకనైనా ఈ అసందర్భోచితమైనటువంటి అసభ్యకరమైన పదాలను వాడుతూ Social మీడియాలో ఏ పార్టీ అయినా కానీ, ఎవరిని ఉద్దేశించినా కానీ మీరు ఇకపైన పెట్టకండి. దయచేసి మీ దైనందిన కార్యక్రమాలు మీరు చేసుకుంటూ, మీ కుటుంబ విషయాన్ని మీరు చూసుకుంటూ ముందుకు సాగిపోవాలని నా విన్నపం.